న నిందాస్తుతి యతి యాదృచ్ఛికో భవేత్. నిస్తుతి నిర్నమస్కార నిస్వాహాకార నా నిందాస్తుతి యాదృచ్ఛికో భవేత్. తత్వమాధ్యాత్మికం దృష్ట్వా తత్వదృష్ట్వా తు బాహ్యతః తత్వీభూతస్తదా రామః తత్వాద ప్రచితో భవేత్. వీతరాగ భయక్రోధైః మునిభిః వేదపారగైః. ఇవంతా అనుభవానికి సంబంధించినటువంటి మాటలు. వీత రాగ భయ క్రోధైః, ఇతనికి రాగము భయము క్రోధము అనేటువంటివంటివి ఏమో తెలీదు తెలీదు
అవును,
తెలీదంటే
దానికి లోను కాలేదు అసలు.
ఆత్మస్వరూపానికి తెలియదు,
అంటే దాని నుంచి బయటపడిపోయాడు.
బయటపడిపోయారు, వదిలేసి
బయట పడిపోయినాడు బయట పడిపోయినాడు కాబట్టి ఆ భయం అనేటువంటిది ఏందో
దానికి కూడా తెలియదు.
పోయింది.
అతనికి అనిపించటం లేదు అతనికి అనిపించటం లేదు.
ఏది జరగాలో జరుగుతుంది, ఉండదు.
రాగము రాగం కూడా అనిపించటం లేదు. కానీ అతనిని ఎవరైనా ఆశ్రయిస్తే అతన్ని ఎవరైనా ఆశ్రయిస్తే ఎంత ప్రేమగా ఉంటాడంటే అంత ప్రేమగా ఉంటాడు. ఏమైనా సందేహాలు అడిగితే ఆ సందేహాలను ఎలా నివృత్తి చేస్తారని చెప్పినారంటే, వెన్నలో ఉన్నటువంటి వెంట్రుకను తీసేదానికి
ఎంత సున్నితంగా బయటకు వస్తుందో
అంత సున్నితంగా నీ మనస్సులో ఉండేటువంటి సందేహములను క్లియర్ చేస్తాడు. అది ఉంటుంది. చలాచల నికేతశ్చ యతి యాదృచ్ఛికో భవేత్. ఇవన్నీ చాలా వస్తాయి, నీకు దాంట్లోకి పోతే మనం అక్కడ అది అవుతుంది. కాబట్టి విముక్తోహం, జ్ఞానిగా ఉన్నటువంటి వాడు అలా ఉంటాడు, అంతే ఉంటాడు. అది జరుగుతూ ఉంటుంది. సరే, బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. ఇప్పుడు మనం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను నేను స్వరూపమే కదా, అందరూ స్వరూపమే కదా, మరి నేను స్వరూపం అనేటువంటి విషయం నాకు తెలియాలి కదా. ఏమంటే స్వరూపమును తెలుసుకోవలయునా లేకపోతే పొందవలయునా?
తెలుసుకోవాలి
తెలుసుకొనుట పొందుట తేడా ఏం తెలుసా? తెలుసుకొనుట
దానికి తెలియనిది తెలుసుకోవడం.
అనేది తెలుసుకుని తెలివితో తెలుసుకోవాలి.
అంటే
దానికి తెలియదు, దాన్ని తెలుసుకోవాలి.
విషయాన్ని తెలుసుకోవాలి.
Just wait. తెలుసుకొనుట అంటే ఏంటంటే మీ మనస్సుతో తెలుసుకుంటారండి విషయాలన్నింటినీ.
ఉమ్.
మీ మనస్సుతో విషయాలు తెలుసుకుంటున్నారండి. మీ కన్నుని మీరు ఎప్పుడన్నా చూసుకున్నారా?
చూసుకోవాలి, కనిపించదు,
ఎందుకు?
నా కళ్ళు చూస్తే కనిపించదు.
కనిపించదు.
నీ కళ్ళు నీకు కనిపించవు కదా. ఎందుకంటే చూచేది కన్ను, చూసేది కన్ను కదా. కాబట్టి కంటికి కన్ను కన్ను కన్నును చూసుకోవాలంటే అది ఎంత దగ్గరుంది, అది దాన్ని దాన్ని చూసుకోలేదు ఒకటి. రెండవది, మీ కంటి రెప్పనన్నా చూసుకున్నారా పోనీ మీరు?
లేదండి, కనపడదు.
అది కూడా లేదు.
కన్నునంటే చూసుకోలేదంటే ఓకే ఒప్పుకుందాము. కంటి రెప్ప ఎక్కడుంది?
కంటి మీదనే ఉంది,
కంటి పైన అక్కడే ఉంది కదా, దగ్గర ఉంది కదా. మరి దాన్ని కూడా ఎందుకు తెలుసుకోలేదు మీరు?
కానీ దగ్గరగా ఉంది కాబట్టి తెలియదు.
బయట ఉండేటివన్నీ తెలుస్తూ ఉంది కంటికి, అవునా?
అవును,
ఇప్పుడు మీరు మనస్సుకి ముందరున్నారా, మనస్సుకి దానికి సపోర్ట్గా ఆధారంగా ఉన్నారా?
మనసుకు ఆధారంగా ఉంది.
ఆత్మ బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు కన్ను ఉంది కదా, కంటికి అతి సమీపములో ఉన్నటువంటి రెప్పనే మనం చూడలేకపోయినాం.
అవును, చూడలేకపోతుంది.
కన్నును కన్ను చూడలేకపోయింది, కానీ కన్ను ఉంది. కన్ను ఉంది అని మీకు ఎట్లా తెలుస్తుందంటే చూస్తే తెలుస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి. అలాగే ఇప్పుడు ఆత్మస్వరూపం అనేది ఉన్నది అని ఎట్లా తెలుసుకుంటారు అంటే అదే ఫీల్ అని చెప్పాను నేను. మీకు ఫీల్ కావడం ఉంటుంది కానీ మనస్సుతో తెలుసుకున్నట్టు అనేటువంటిది జరగదు. మనస్సుతో తెలుసుకుంటే అది విషయం అవుతుంది. అర్థమవుతుందా? మరి ఫీల్ కావడం ఎలాగా? ఒరే పిచ్చోడా, ఇప్పుడు నేను కూర్చొని ఉన్నాను కదా, నేను ఉన్నాను, నువ్వు చూసుకో. మీరేం చేయాలో తెలిసినా సాధన అంటే ఏమనుకుంటున్నారు? నిర్మలంగా కూర్చోండి, కూర్చొని సైలెంట్గా ఉండండి. మీరు మనస్సులో ఏమీ ఆలోచన లేకుండా ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి అనిపిస్తుంది. అలా ఉన్నప్పుడు అప్పుడు మీరు ఆలోచన చేయండి. అంటే ఆలోచన అప్పుడు కదా చేయాల్సింది, సైలెంట్గా ఉంటారుగా. ఏమి జరిగింది, ఏం జరిగింది? సైలెంట్గా ఉండుట అంటే సైలెంట్గా ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది నీ అంతటా నీకే ఫీల్ అవుతావు నువ్వు. అంటే మనస్సు లేని స్థితి అనేటువంటిది నీకు ఉంటుంది. అప్పుడు నీకు ఫీల్ అవుతుంది అదే. అప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? ఏమన్నా సూర్యునిలాగా వెలిగిపోతా ఉండవా?
రిలాక్స్ రిలాక్స్డ్గా ఉండాలి.
ఏం లేదు, అంత ఎంత ఫ్రీగా ఉంటామంటే అది నిజమైనటువంటి స్వాతంత్ర్యం, అది నిజమైనటువంటి స్వేచ్ఛ. అర్థమవుతుందా? అది నువ్వెప్పుడు ఉండగలగాలి. అది ఎప్పుడు ఉంది, అది ఎప్పుడు ఉంది. నేను నేను ఇది ఇది నేను కాదు అనేటువంటిది ఒక్కసారి తనంతట తనకు అనుభవం అయితే ఇది అయిపోతుంది. ఇలా కావాలంటే ఇప్పుడు ఏం చేయాలా? ఆ స్థితి దృఢపడేదానికి శాస్త్రం పట్టుకోవాలి. ఇప్పుడు అది దృఢపడేదానికి శాస్త్రం అంతే, కానీ శాస్త్రం వచ్చి నీకేం చేయదు. కాబట్టి బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి, బ్రహ్మవిద్ ఆప్నోతి పరం. బ్రహ్మతత్వాన్ని తెలుసుకునే దాని వలన పరం గొప్పదైనటువంటి దాన్ని పొందుతాడు. గొప్పదైన పొందేదేంది? గొప్పదంటే వీడు గొప్పది కాదు అని వీడు అనుకుంటున్నాడు, దీంట్లో నుంచి బయటపడతాడు వీడంతే. వీడు పొందేది లేదు, ఏం చేసేది లేదు,
స్థితి మారుతారు.
ఏమి స్థితి మారదు, ఏమి స్థితి మారదు. నువ్వు నువ్వు లేచినావు కూర్చున్నావు అని చెప్పి ఆకాశం ఏమన్నా మారిందా?
లేదు,
అది మీరు మాట్లాడుతుంటది మనస్సుతో మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతుంటది మనస్సు లేని దాన్ని మాట్లాడుతున్నా. అది తర్వాత తరతి తరతి శోకం ఆత్మవిత్ అంటే ఆత్మానుభూతి ఎప్పుడు కలుగుతుందో అప్పుడు వాడికి ఏమవుతుందంటే శోకం అనేటువంటిది, శోకం అనేది అతనికి తెలియదు.
ఉండదు.
శోకం అనేది తెలియదు. ఇంతకుముందు తెలీదా?
ఇంతకుముందు తెలుసు, తెలుసు.
దుఃఖం తెలుసు, అంతా తెలుసు. ఆ దుఃఖం అనేటువంటి ఇవే ఇప్పుడు కూడా ఎదురు ఎదురవుతాయి, ముందర ఎదురు పడతాయి. అయినా సరే నిర్మలంగా ఉంటాడు, నిర్మలంగా ఉంటాడు, నిశ్చింతగా ఉంటాడు, శాంతిగా ఉంటాడు. అది సరే. విముక్తోహం అక్కడికి దాన్ని ఇప్పుడు నేను అవి రెండు శ్లోకాలు కూడా నిన్న చెప్పిన రెండు శ్లోకాలు కూడా ఇక్కడ చెప్పేసినట్లు అయ్యింది. నేను నేను మళ్ళా శ్లోకాలు చెప్పి వాటిని ఏం వివరించాల్సిన పనిలా. కర్మణ్యకర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయ సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృష్ణ కర్మకృత్. తర్వాత భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. అతను శాంతి అయిపోతాడు, శాంతిగా ఉండిపోతాడు. ఎప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు రేపు ఏం జరుగుతుందో, మన్నాడు ఏం జరుగుతుందో, ఇది ఉందిగా మనకి. రేపు ఏం జరుగుతుందో, మన్నాడు ఏం జరుగుతుందో, ఏం జరుగుతుంది?
ఏం ఉంటే జరుగుతుంది.
ఏమి జరుగుతుందో అదే జరుగుతుంది, ఏమి జరుగుతుందో అది జరుగుతుందండి. ఏమి జరుగుతుందో అది జరుగుతుంది అని ఒక్క ఒక్క నిమిషం నువ్వు అనుకొని చూడు, అప్పుడు నీకు ఎంత రిలాక్స్ ఉంటుంది
అంటే సమస్య లేదన్నట్టు ఉంటుంది.
కదా. చిన్న దాంట్లోనే నువ్వు అనుకుంటేనట్లుందే, అనుభూతిలో ఉండేవాడికి ఎలా ఉంటుంది
ఇంకా
చూడండి. అప్పుడు శరీరం ఉందా లేదా అతనికి?
ఉంది.
శరీరం ఉంది, శరీరం ఉంది.
ఉందా లేదా?
ఆ శరీరానికి ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆ శరీరానికి వేయాల్సిన తిండిని వేస్తూ ఉంటాడు, ఆ శరీరానికి వేసుకోవాల్సిన బట్టలు వేస్తూ ఉంటాడు, ఆ శరీరాన్ని ఎక్కడో ఒక జాగాలో పడుకోబెడతా ఉంటాడు, ఆ శరీరాన్ని తిప్పుతూ ఉంటాడు. ఎందుకంటే అది మళ్ళా గ్యారేజ్కి పోతుందిగా, గ్యారేజ్కి పోకుండా ఉండేదానికోసమని దాన్ని తిప్పడం. ఎందుకంటే అది ఉండేంతవరకు మళ్ళా కింద పడిపోతే కష్టం కదా,
ఉండేంత వరకు దాన్ని చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి,
దానిని జాగ్రత్తగా చూస్తాడు అంతేగాని దాని నుంచి వేరే వాళ్ళ కోసం ఏదైనా వేరే వాళ్ళు వస్తే దానికోసం ఏమైనా ఉపయోగిస్తారు కానీ దీనికోసం అంటూ వేరే పనిని అంటూ చేయడం అనేది ఉండదు.
అవసరం.
ఓకే, అది విముక్తోహం. తర్వాత నిరాకారోహం, ఆకార రహితుడు. ఆకారం అనేటువంటిది బ్రహ్మకు ఉందా అంటే బ్రహ్మకు ఆకారం లేదు. నేను ఒక శ్లోకాన్ని తీసుకొని దాదాపు మూడు నాలుగు రోజులుగా చెప్తున్నాను.
అవును. శ్లోకంలో ఒక పదం
దీంట్లో పదాలు పదాలకు వివరిస్తున్నా.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే బోర్ అవుతుంది కొంతమందికి.
ఏమో దాని క్లారిటీ మాకు అంత అవసరం కూడా.
ఒకటి,
మీరు మామూలుగా చెప్పేసి వెళ్ళిపోతే మాకు అది మైండ్లో ఉండదు స్వామి.
అలా క్లారిటీగా అర్థం కావాలనే ఉద్దేశముతోనే నేను చెప్తున్నా అలాగా, సరేనా?
అవును.
ఎందుకంటే మనము ఎంత ఎంత తెలుసుకున్నామనేది కాదు, ఎంత స్పష్టమైనది నాకు, ఎంత స్పష్టమైనది. లిఖా లిఖా దస్ పేజీ లిఖా, ఆయా ఆయా అండ ఆయా.
పది పేజీలు రాస్తే జీరో మార్క్స్ వచ్చాయి.
వాడు రాశాడు అన్నమాట. ఏమేమి రాశాడు? పది పేజీలు రాసినాడు. గంగగోవు పాలు గరిడెడు చాలు.
గరిటె
నిన్న అమ్ముతూ ఉన్నారు గాడిద పాలు అమ్మబడును, గాడిద పాలు. ఎవరు నిన్నారా?
వినలేదు స్వామి, ఇదే కదా వస్తుంటారు.
నిన్న వస్తూ ఉంటారు, నిన్న వచ్చినారు ఎవరు అమ్ముతా పోతా ఉంటారు. సరే, ఇప్పుడు ఆకారరహితుడు ఏమండి? ఇప్పుడు బ్రహ్మ ఆకారం ఉందా?
బ్రహ్మకు ఆకారం లేదు.
ఆకారం
ఇప్పుడు ఆకారరహితమైనటువంటిది బ్రహ్మ.
అవును.
ఏమండి, ఇప్పుడు ఈ సాధు పుంగవులుగా ఉండేవాళ్ళు, గొప్ప గొప్ప మహాత్ములుగా ఉండేవాళ్ళు కూడా ఆకారమును పెట్టుకొని ఆకారమును చూస్తున్నారు అంటే ఇప్పుడు ద్వైతములో ఉన్నారా వాళ్ళు, శాస్త్రంలో ఉన్నారా?
ద్వైతంలో ఉన్నారు.
నడిపి సమాజమును నడిపించవలసిన వాళ్ళు సమాజమునకు నడిపించి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళే అలా ఉంటే ఇంకా వీళ్ళందరూ ఎలా అవుతారు?
నార్మల్ పీపుల్ ఎలా ఉంటారు?
చూడండి ఎట్లా ఉంది. ఉపాసనాశ్రితో ధర్మ జాతే బ్రహ్మని వర్తతే ప్రాగుత్పత్తే రజం సర్వం ఏనాసౌ కృపణః స్మృతః. ఉపాసనాశ్రితో ధర్మం. ఉపాసన, ఉపాసన అంటే
ఆరాధించారు,
శరీరముతో ఆరాధించుట, మనస్సుతో ఆరాధించుట, భావించుట, సేవించుట, ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఒకరిని వెళ్ళి ఆశ్రయించుట,
ఒకరిని ఆశ్రయించారు,
ఒకరిని ఆశ్రయించడమే. ఎవరిని ఆశ్రయించడం?
ఈశ్వరుడు దేవుణ్ణి ఆశ్రయించారు.
దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు. దేవుణ్ణి ఆశ్రయించద్దని చెప్పట్లా, దేవుణ్ణి ఆశ్రయించద్దని చెప్పట్లేదు. మన్మనా భవ మద్భక్త మధ్యాజీ మాం నమస్కురు అన్నాడు భగవంతుడు. ఇప్పుడు నువ్వు ఒకవేళ దేవుణ్ణి ఒక రూపంగా పెట్టుకొని ఆరాధించినారు, మీ ఇష్టదైవం ఏదో ఉంది ఆరాధించినారు. మీ ఇష్టదైవమును మీరు ఆరాధించగా మీ ఇష్టదైవమును ఎవరైనా తిట్టినారు, మీరు ఎలా ఉంటారు?
కోపం తెచ్చుకుంటాం, కోపం తెచ్చుకుంటాం,
రియాక్ట్ అవుతారు. సరే, మీరేం చేస్తారు? వాళ్ళ ఇష్టదైవాన్ని మీరు
తిడతాం
అంటే ఇప్పుడు మీరు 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 దేన్ని చూస్తున్నారు?
రూపాన్ని.
రూపమును చూచి రూపానికి లోబడినారా లేదా? ఈశ్వరుడు ఈశ్వరుడు అందుకే రెండు రూపములే చెప్పడం జరిగినాయి. రెండు రూపములు ఏమిటి అవి రెండు? ఒకటి బ్రహ్మ నిరాకార స్వరూపుడు, రెండు సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ అంటే ఈ సర్వ సృష్టి రూపంగా ఉన్నటువంటి బ్రహ్మ. ఈ సర్వసృష్టిగా ఉన్నటువంటిదే బ్రహ్మ. ఆ సర్వసృష్టి రూపంగా ఉన్నటువంటి బ్రహ్మను నేను ఆశ్రయించినాను, ఇది సగుణ బ్రహ్మ.
ఇది సగుణ బ్రహ్మ. ఈ సగుణ బ్రహ్మను తర్వాత నిర్గుణ బ్రహ్మను రెండింటినీ చెప్పడం జరిగింది భగవద్గీత. భగవద్గీత రెండింటినే చెప్పింది, మూడవ దానిని చెప్పలేదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఆ మహాత్ముడు ఇట్లా చేశాడు, ఈ మహాత్ముడు ఇట్లా చేశాడు అనేటువంటివి మీరు చూస్తుంటారు. కానీ భగవద్గీతలో ఉన్నది ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏచాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాహ. అర్జునుడు ప్రశ్నేశాడు, ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. నిన్ను నిన్నంటే ఈ విశ్వరూపంగా ఉన్నటువంటి స్వరూపం ఇంతసేపు చూపించావు కదా, ఈ విశ్వరూపాన్ని ఉపాసన చేసేటువంటి వాడు గొప్పవాడా, అంటే నిజంగా తెలిసినవాడా, లేకపోతే ఏచాప్యక్షరం అవ్యక్తం ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏచాప్యక్షరం ఏమి ఎంతమంది చెప్తే నాకు కనిపి నాకు శ్లోకాలు రావు ఒక్కోసారి. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏచాప్యక్షరం అవ్యక్తం తేషాం అంటే మీ అక్షరము అవ్యక్తము అయినటువంటి స్వరూపం ఒక పక్క, ఇంకో పక్క సగుణ బ్రహ్మ అయినటువంటి విశ్వరూప స్వరూపము ఒక పక్క. ఈ రెండింటిలో తేషాం రెండింటిలో కే ఎవరు యోగ విత్తమాహ బాగా స్పష్టంగా తెలిసిన వాడు ఎవరు అని అడిగాడు అర్జునుడు. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రెండింటిని చెప్పినట్లయిందిగా. దేన్ని చెప్పినాడు? సగుణోపాసన నిర్గుణం. అంటే ఏచాపి అక్షరం అవ్యక్తం, అక్షరము అవ్యక్తమైనటువంటి స్వరూపాన్ని చెప్పాడు. లేదంటే సగుణ బ్రహ్మ రూపాన్ని చెప్పాడు. సగుణ బ్రహ్మ అన్నప్పుడు ఏమవుతుంది? ఈ సర్వము అంతా సగుణమే, నువ్వు దేనిని చూచినా సగుణమే. ఇదంతా ఎవరి స్వరూపము? అంతా ఈశ్వరుడే, అంతా ఈశ్వరుడే. మట్టి కుండ, మట్టి పొద్దున్న కూడా చెప్పినాం కదా, కుండగా ఉన్నది మట్టే, దాన్ని మూకటి మట్టే, రాముడు మట్టే, కృష్ణుడు మట్టే, జీసస్ మట్టే, ఏదైనా మట్టే. కొంతమంది ఈరోజు నేను చూస్తూ ఉంటే ఏం కనిపించిందంటే, ఒక ఆయన జిట్టు పట్టుకో ఉన్నాడు, ఆయన పేరు కూడా పెద్ద ఫేమస్ లాగా. ఆయన మాట్లాడడం ఏంటంటే వాళ్ళని తిడుతున్నాడు అనమాట. ఎవరినంటే యేసుక్రీస్తు దీంట్లో వీళ్ళు ఇదేంటారు చూడండి, ఏమి మత మార్పిడి చేసుకుంటారు చూడండి, మత మార్పిడి చేసుకుండే వాళ్ళను ఈయన తిడుతున్నాడు. యేసును నమ్మితే ఏమొస్తుందిరా నీకు, యేసును నమ్మితే మోక్షం వస్తుందని ఎక్కడన్నా ఉందేమో చూపించరా నాకు అని అంటున్నాడు వీడు. ఇప్పుడు వాడేమంటాడు, నీ దేవుని నమ్మితే మోక్షం వస్తుందని ఎక్కడుందో చూపించరా అని వాడంటాడు. అంటే ఇది కొట్టుకునేది అనుకుందా? నీకు తెలిస్తే ఇప్పుడు యేసు రూపంగా ఉన్నది ఎవరు?
అది కూడా ఈశ్వరుడే.
ఈశ్వరుడే,
ఈశ్వరుడే. కృష్ణుని రూపంగా ఉన్నది ఎవరు?
ఈశ్వరుడే,
రాముని రూపంగా ఉన్నది ఎవరు? శివుని రూపంగా ఉన్నది ఎవరు?
ఈశ్వరుడే. మనం పేర్లు పెట్టుకున్నాం.
అరే ఇప్పుడు మగవాళ్ళ రూపంగా ఉన్నది ఎవరు?
ఈశ్వరుడే.
ఆడవాళ్ళ రూపంగా ఉన్నది ఎవరు? సకల జీవుల రూపంగా ఉన్నది ఎవరు?
ఈశ్వరుడే.
ఇది చూస్తే నీకు ఈ ఈ తారతమ్యము ఇవి వస్తాయా?
రావు.
కొట్లాడుకున్నట్టు అనేది వస్తుందా? మళ్ళా ఆయన ఒక పెద్ద ఫేమస్,
తెలుసు రాధా
ఏం నాకొద్దు ఇట్లా మాట్లాడితే ఎంత ఇది ఉంటుందండి.
తెలియని వాళ్ళు మాట్లాడే విషయాలు
వారు వారు ఫేమస్ అవ్వడం కోసం మాట్లాడతారు.
అంటే ఇప్పుడు ఏమన్నా ఈయనకేమన్నా కృష్ణుడు ఏమన్నా బంధువా? పోనీ ఈయన ఎప్పుడన్నా కృష్ణునితో మాట్లాడినాడా? కృష్ణుడు కనిపించినాడా ఈయనకేమన్నా?
తత్వం కూడా తెలియదు.
ఎట్లా చెప్తారండి, ఎట్లా చెప్తారు? యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవవా తత్త దేవావ గచ్చత్వం మమ తేజంస సంభవం అని అన్నాడు భగవంతుడు పదవ అధ్యాయం చివరి శ్లోకం దగ్గర. అంటే చివరి శ్లోకానికి ముందు శ్లోకం అంటే మీ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ గొప్ప గొప్పగా ఏదైనా కనిపిస్తా ఉందంటే అదంతా నా ప్రభావమే తెలుసుకో, నా ప్రభావమే తెలుసుకో. అంటే ఇప్పుడు ఈ ఈ హిందూ దేవుళ్ళు మాత్రమేనా భగవంతుళ్ళు? మిగతా వాళ్ళు ఇంకెవరికి భగవంతుడు లేడు
అంతా ఒకటే అనుకున్నప్పుడు అసలు భేదభావమే ఉండకూడదు.
ఎవరికి తెలిసిన పేర్లు వాళ్ళు పెట్టుకోవడం.
అంటే వాళ్ళందరినీ నిందించాలా? నిందిస్తే ఏమొస్తుందని ఎందుకు చెప్తున్నా నేను? మీరు గుర్తించాలని చెప్తున్నాను, అంతేగాని నేను వాళ్ళను నిందించడములో నా భావము కాదు. అర్థమవుతుందా? వీళ్ళు కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉంటారు, మీరెందుకు అలా మాట్లాడతారు, వాళ్ళతో ఎందుకు వాళ్ళని అట్లా అంటున్నారు? పిచ్చోడా, నా మనస్సుకు నాకు తెలుసు, మీ మనస్సుకు తెలియదు కాబట్టి మీకు చెప్పడానికి నేను కూర్చోన్నాను కాబట్టి చెప్తున్నా, తెలుసుకోవాలి కాబట్టి.
ఇప్పుడు చూడండి, ఆకారము ఆకారరహితుడు. ఇప్పుడు సగుణ బ్రహ్మైనా రూపము లేదు.
అవును,
సగుణ బ్రహ్మకు రూపం ఎట్లుంది?
లేదు,
సగుణ బ్రహ్మకు రూపం ఎక్కడుంది?
లేదు.
ఈ విశ్వరూపమంతా
ఆయనే,
ఆయనే అయ్యి
అంతే అయి ఉన్నప్పుడు, ఆయన అయి ఉన్నప్పుడు
ఆయన రూపం ఏది? లేదు.
ఆ విశ్వరూపానికి ఎట్లా రూపం చూపిస్తావు చెప్పండి?
ఆ రూపమే లేదు కదా.
ఒక ఆయన ఏం చేశాడంటే, నేను నేను ఇక్కడ ఇంతకు ముందు ఉన్నప్పుడు రోడ్లోకి వస్తాడనమాట ఆయన. హే పరమాత్మ, ఎక్కడ? రోడ్లో హే పరమాత్మ అని మొదలుపెట్టి పదహైదు నిమిషాలు ప్రార్థించేది. ఇప్పుడు రోడ్లో ఆ పక్క నుంచి వచ్చేవాళ్ళు అక్కడ నిలిచిపోతారు, ఈ పక్క నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ నిలిచిపోతారు. ఇదేనా ఈయన చేసిందే? అంటే ఇప్పుడేమి ఈయన ప్రార్థన చేస్తే వాళ్ళు చేస్తారా వేరే వాళ్ళకి ఏమన్నా? నువ్వు చేసేది ఇతరులకు సేవ చేయప్పా, నువ్వు చేసే సేవను ఈశ్వర సేవగా చెయ్యి, అది చేయాలి. కానీ రోడ్లో మధ్యలో నిలబడి వీళ్ళు వచ్చే వాళ్ళు ఏమంటే, ఆయన ఒక పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నవాడు, ఈ ఊర్లోనే ఒక పెద్ద గొప్ప స్థాయిలో ఉండినాడు ఆయన. అందువలన ఏంటంటే అందరూ ఆయన అంటే కొద్దిగా గౌరవం, అందువల్ల రోడ్లో ఆయన ఆయన చేస్తా అంటే ఈయన గమనం నిలబడుకుంటారు. ఇంకా వీళ్ళు ఒకటో ఇద్దరు నిలబడతారు అనుకోండి, ఇంకా వచ్చే వాళ్ళందరూ నిలబడతారు. అట్లా చేసేవాడు రోజు చేసేవాడు. నేను అందుకని ఆ రోడ్లో రాకుండా ఇంకొక రోడ్లో వచ్చేవాడిని నేను. ఇదంతా మనం మనం చెప్తే ఏమవుతుందంటే బాగుండదు, ఏ ఏం చెప్తావు? కాబట్టి ఆకారరహితుడు. అయితే ఇప్పుడు మేము అభిషేకాలు ఇంక ఇవన్నీ ఏమవుతాయండి?
అవి లేవు, అవి లేవు, ఆకారమే లేనప్పుడు
అంటే అవి మన భావన దాని మీద
ఆ భావనలో మార్పు రాని, నువ్వు భావనలో మార్పు వస్తే ఏమైపోయిందండి?
అంతా అదే.
అర్థం అవుతుంది, అంటే తెలుసు, మారుతుంది మన
భావనలో ఎప్పుడైతే మార్పు వస్తుందో, భావనలో మార్పు వచ్చినప్పుడు అన్నీ ఈశ్వర స్వరూపంగా చూస్తే నీకు అది దృఢమవుతూ వస్తుంది, అది దృఢమవుతూ వస్తుంది.
అవుతూ వస్తుంది.
అప్పుడు ఈశ్వరుడు అనేటువంటి వాడు అందరి హృదయముల రూపంగా ఉన్నాడనే తెలుస్తుంది. ఇది సాధన, ఇది సాధన. అర్థమైందా?
అవునండి.
ఇట్లా సాధన చేయాలి. అంతేగాని ఇది చేయకుండా నిత్యకర్మానుష్ఠానం అసలు ఇచ్చిపెట్టేసి ఇంకేదో చేస్తాడు. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఐకాగ్ర్యార్థం ఉపాసన.
మోక్షార్థం బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంత డిండిమః. కర్మ కర్మ చేసేది ఎందుకు? నువ్వు నువ్వు చెయ్యగలిగితే, నువ్వు ఈ స్థితిలో, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఈ స్థితిలో నువ్వు ఉండగలిగితే నువ్వు ఇలా ఉండిపో, ఇదే సాధన, ఇదే సాధన. అయితే ఇలా ఉండాలా? నువ్వు ఇలా ఉండలేకపోతే, ఇలా నువ్వు వేరే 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 భావనలు నీ మనసుతో చూడగలుగుతూ ఉంటే ఆ భావన తొలగించుకునే దానికి కర్మ చెయ్యి. మత్కర్మకృత్ అన్నాడు భగవంతుడు. మత్కర్మకృత్ అంటే ఇక్కడ కూర్చొని ఏం మాట్లాడితే ఏం తప్పులు వస్తాయి, నాకు అన్నీ తలకాయ నొప్పులు, ఏంటంటే ఎత్తుకొని వచ్చేసి పోసేసేది, ఏంటంటే ఎత్తుకొని వచ్చి చేసేది,
ఉపయోగం లేదు.
దాన్ని చేసేది ఏదో విధి, శాస్త్రం చెప్పింది, శాస్త్రం చెప్పిన ప్రకారముగా నువ్వు చెయ్యి. శాస్త్రాన్ని ఉల్లంఘించకుండా శాస్త్రం తెలుసుకుని ఈశ్వరారాధనగా చెప్పినారు కాబట్టి ఈశ్వరారాధనగా నేను చేస్తున్నాను. ఇంకా నేను ఒకటి చెప్తున్నానండి మీకు, యత్ కరోసి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం. యత్ కరోసి, నువ్వు ఏమేం చేస్తా ఉండవో నువ్వు ఏమేం చేస్తా ఉండవో అది నేను ఈశ్వరుని సేవగా చేస్తున్నానని చెయ్యి. ఇది కర్మ. యదస్నాసి, ఏది తింటున్నావో అది నేను ఈశ్వరునికి తినిపిస్తున్నాను. చూసారా? యజ్జుహోసి, నువ్వు ఒకవేళ ఏదైనా పత్రమో పుష్పమో ఏదైనా పెడితే అది ఈశ్వరునికి పెడుతున్నాను. యత్ తపస్యసి, కొంతసేపు ఏదైనా పారాయణం చేయడమో లేకుంటే విచారణ చేయడమో లేదా వేరే వాళ్ళతో మాట్లాడడమో చేసావనుకో, అది ఈశ్వరునితోనే నేను మాట్లాడుతున్నాను అంటే నీ నీవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు?
ఈశ్వర భావనలోకి వెళ్ళిపోతుంది.
ఇది చెయ్యి.
స్వామీజీ, ఇప్పుడు మనం జనరల్గా అలవాటు ప్రకారంగా కూర్చున్నప్పుడు లేచినప్పుడు రామ కృష్ణ ఏదో అనుకుంటుంటాం కదా స్వామీజీ. ఇప్పుడు అది ఆ భావనలోకి వస్తుందా?
అది ఇప్పుడు
ఇప్పుడు జనరల్గా స్నానం చేయడానికి వెళ్తాం.
చెప్తా ఉండు, నాకు నాకు అర్థమైంది. దానికి ఉపనిషత్తు కూడా ఒక ఒక వాక్యం చెప్పింది, శాఖాగ్ర ఫలాస్వాదనమోదవత్ శాఖ ప్రతిబింబిత శాఖాగ్ర ఫలాస్వాదనమోదవత్. నీకు ఆకలయ్యింది, ఒక చెట్టు ఉంది, చెట్టులో కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మలకి పండ్లున్నాయి. నువ్వు ఆ చెట్టు దగ్గరకు పోయినావు, కింద నీకు ప్రతిబింబాలు కనిపిస్తున్నాయి. ఏం ప్రతిబింబాలు? పండ్ల యొక్క ప్రతిబింబాలు కనిపిస్తున్నాయి. ఆ పండ్ల ప్రతిబింబాలను పట్టుకున్నావు నువ్వు, ఎందుకంటే నీకు అది అందలేదు,
ఓకే.
నువ్వు తింటున్నావు.
అదే
ప్రతిబింబమే పట్టుకోలేనప్పుడు ఎలా తింటాము?
కింద కింద పడి ఉన్నాయి కదా,
అవును, కింద పడినట్టు కనిపిస్తున్నాయి, కానీ అది ఆ ప్రతిబింబం
ప్రతిబింబిత ప్రతిబింబిత అంటే ప్రతిబింబిస్తున్నాయి. ఆ ప్రతిబింబిస్తున్నటువంటి దాన్ని పట్టుకొని ప్రతిబింబిత శాఖాగ్ర, అందులో కూడా కొమ్మలు కనిపిస్తాయి, ఆ కొమ్మల్లో చివరలో పండ్లు కనిపిస్తున్నాయి. ఫలాస్వాదన మోదవత్ మోదవత్, మళ్ళీ దాన్ని తింటూ వీడు ఆనందిస్తూ ఉన్నాడట. ఆహా, రామ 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 అన్నావు, ఏం తెలిసింది నీకు?
ఏమీ లేదు.
ఊత పదమయ్యింది.
ఊత పదం.
దాన్ని విష్ణు సహస్రనామాల్లో ఏం చేశారంటే నారాయణ స్మరణ మాత్రాన విముక్త దుఃఖ సుఖినో భవంతు అని చెప్పేసి మధ్యలో జోడించినారు ఒకటి. అంటే నీకు తెలిసి కానీ తెలియక కానీ నారాయణ అంటే వీడికి
మోక్షం వచ్చేస్తుంది.
అంటే నువ్వు తప్పులు చేసాయి ఇష్టం వచ్చినట్లు, కానీ నారాయణ అనేది ఎవడండి చెప్పింది ఇట్లాంటి శాస్త్రాన్ని? మీరైతే ఒప్పుకుంటారని చెప్పండి. మీకు మీకు అథారిటీ ఇస్తే వాడు ఒకటి తప్పు చేసి వచ్చి నారాయణ అన్నాడు, మీరు ఇడిచిపెడతారా?